మెగా హీరోలు రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి దుర్గ తేజ్ జిమ్ లో వర్కౌట్ తర్వాత ముగ్గురు కలిసి దిగిన ఓ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎంత ఒకే కుటుంబం నుంచి వచ్చిన హీరోలైనా ఒకే ఫ్రేమ్ లో అందరూ కనిపించడం చాలా అరుదు. అందులో మెగా హీరోస్ కనిపించడం అయితే మరీ రేర్. ఫంక్షన్స్, పండుగలు తప్ప మెగా హీరోలు సింగిల్ ఫ్రేమ్ లో కనిపించడం చాలా కష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఎప్పుడో తప్ప ఇలా మెగా హీరోలు కలిసి కనిపించరు. తాజాగా అలాంటి అరుదైన ఫోటోను మెగా హీరోలు షేర్ చేశారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ ముగ్గురు కలిసి ఒకే ఫ్రేమ్ లో కనిపించారు. మెగా హీరోలు ఏది మానినా వర్కౌట్ మానరు అన్న విషయం అందరికీ తెలిసిందే. అందులోనూ సండే కావడంతో ఈ ముగ్గురు ఉదయమే జిమ్ లో కసరత్తులు కలిసి చేస్తున్నట్లు కనిపించారు. ఇక ఈ ఫోటోను వరుణ్ తేజ్ షేర్ చేస్తూ వీకెండ్ లో టీమ్ తో సరదాగా గడపండి అంటూ క్యాప్షన్ పెట్టుకొచ్చాడు. ఇక ఈ ఫోటోలో హైలైట్ అంటే రామ్ చరణ్ అనే చెప్పాలి. బీస్ట్ మోడ్ లో ముగ్గురు కండలు తిరిగిన దేహాలతో కనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఇక ఈ ముగ్గురు మెగా హీరోలు వరుస సినిమాలతో బిజీగా మారారు. రామ్ చరణ్ పెద్ద సినిమాతో బిజీగా మారాడు. బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా వచ్చే ఏడాది రిలీజ్ కు రెడీ అవుతోంది. పెద్ది కోసమే రామ్ చరణ్ ఈ బీస్ట్ లుక్ ను మెయింటైన్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇంకో పక్క సాయి ధరమ్ తేజ్ సంబురాల ఏటిగట్టు సినిమాతో బిజీగా ఉన్నాడు. రోహిత్ కేపీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా కోసమే తేజ్ ఈ రేంజ్ బీస్ట్ మోడ్ లో కనిపిస్తున్నాడు. ఇక వీరిద్దరితో పాటు వరుణ్ తేజ్ కూడా ఒక సినిమాతో బిజీగా ఉన్నాడు. మేర్లపాక గాంధీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. కొరియన్ హర్రర్ కామెడీ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా కూడా వచ్చే ఏడాది రిలీజ్ కు రెడీ అవుతోంది. మరి ఈ మూడు సినిమాలతో ఈ ముగ్గురు మెగా హీరోలు ఎలాంటి విజయాన్ని అందుకుంటారో చూడాలి. మెగా హీరోలు రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి దుర్గ తేజ్ జిమ్ లో వర్కౌట్ తర్వాత ముగ్గురు కలిసి దిగిన ఓ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎంత ఒకే కుటుంబం నుంచి వచ్చిన హీరోలైనా ఒకే ఫ్రేమ్ లో అందరూ కనిపించడం చాలా అరుదు. అందులో మెగా హీరోస్ కనిపించడం అయితే మరీ రేర్. ఫంక్షన్స్, పండుగలు తప్ప మెగా హీరోలు సింగిల్ ఫ్రేమ్ లో కనిపించడం చాలా కష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఎప్పుడో తప్ప ఇలా మెగా హీరోలు కలిసి కనిపించరు. తాజాగా అలాంటి అరుదైన ఫోటోను మెగా హీరోలు షేర్ చేశారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ ముగ్గురు కలిసి ఒకే ఫ్రేమ్ లో కనిపించారు. మెగా హీరోలు ఏది మానినా వర్కౌట్ మానరు అన్న విషయం అందరికీ తెలిసిందే. అందులోనూ సండే కావడంతో ఈ ముగ్గురు ఉదయమే జిమ్ లో కసరత్తులు కలిసి చేస్తున్నట్లు కనిపించారు. ఇక ఈ ఫోటోను వరుణ్ తేజ్ షేర్ చేస్తూ వీకెండ్ లో టీమ్ తో సరదాగా గడపండి అంటూ క్యాప్షన్ పెట్టుకొచ్చాడు. ఇక ఈ ఫోటోలో హైలైట్ అంటే రామ్ చరణ్ అనే చెప్పాలి. బీస్ట్ మోడ్ లో ముగ్గురు కండలు తిరిగిన దేహాలతో కనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఇక ఈ ముగ్గురు మెగా హీరోలు వరుస సినిమాలతో బిజీగా మారారు. రామ్ చరణ్ పెద్ద సినిమాతో బిజీగా మారాడు. బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా వచ్చే ఏడాది రిలీజ్ కు రెడీ అవుతోంది. పెద్ది కోసమే రామ్ చరణ్ ఈ బీస్ట్ లుక్ ను మెయింటైన్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇంకో పక్క సాయి ధరమ్ తేజ్ సంబురాల ఏటిగట్టు సినిమాతో బిజీగా ఉన్నాడు. రోహిత్ కేపీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా కోసమే తేజ్ ఈ రేంజ్ బీస్ట్ మోడ్ లో కనిపిస్తున్నాడు. ఇక వీరిద్దరితో పాటు వరుణ్ తేజ్ కూడా ఒక సినిమాతో బిజీగా ఉన్నాడు. మేర్లపాక గాంధీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. కొరియన్ హర్రర్ కామెడీ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా కూడా వచ్చే ఏడాది రిలీజ్ కు రెడీ అవుతోంది. మరి ఈ మూడు సినిమాలతో ఈ ముగ్గురు మెగా హీరోలు ఎలాంటి విజయాన్ని అందుకుంటారో చూడాలి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.